విషయం. అయితే ఒక విషయాన్ని మనము చదువుదాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమ యందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యమును కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును, అండర్లైన్ చేయండి, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని. ఆదరణ అన్నది క్రీస్తు అనే మర్మమును తెలుసుకుంటే వస్తుంది. వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల యొక్క సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానములు వాటి సర్వ సంపదలు ఆయన యందే గుప్తము. గుప్తము అంటే దాచిపెట్టబడి అని, గుప్తములై ఉన్నాయి. ఎవడైనను చక్కని మాటల చేత మమ్మను మోసపరచుకుంటున్నట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. నేను శరీర విషయంలో దూరముగా ఉన్నను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధమున ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపడుచు. ఇంటి వలె కట్టబడుచు, ఆలయము వలె, మందిరము వలె, భవనము వలె, అండర్లైన్ చేసుకోవాలి. ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండండి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరమందు క్రీస్తునందు నివసించుచున్నది. ఈ విషయాన్ని ఈరోజు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. అయితే ప్రాణప్రతిష్ఠ అన్న విషయంలో మనం ఒకసారి కనుక ఈ లోక సాంప్రదాయం, ఈ లోక మర్యాదను కనుక చూస్తే, ఇది కేవలం భారతదేశానికి సంబంధించి నేను చెప్పట్లేదు. ఇది మెసొపొటేమియా నాగరికత నుంచి మొదలైంది. మెసొపొటేమియా నాగరికత సిరియనులు లేదా సిరియాక్ భాషలో చేసేటటువంటి, అలాగే జరతుష్ట్ర అనేటటువంటి జొరాస్ట్రియన్ మతానికి చెందిన వారు, ఇలా వేరు వేరు దాన్ని ఏమంటారు, మధ్యధరా ప్రాంతము అలాగే ఐగుప్తు ప్రాంతము, ఈ రెండు ప్రాంతముల మధ్య ఉన్నటువంటి ఆనాడు అబ్రహామును పిలిచినటువంటి ప్రదేశమైన ఏది, ఏం చెప్పాను, మెసొపొటేమియా సివిలైజేషన్. ఆ ప్రాంతంలో కూడా జరిగేటటువంటి తంతు చెప్తున్నాను. ఏం చేస్తాడు అంటే మానవుడు తన పారంపర్యాచారముల చేత చక్కగా నీరు పీల్చుకోనటువంటి, నీరు ఏమాత్రము ఇంకనటువంటి ఒక రాయిని చూస్తాడు. ఆ రాయిని శిల్పి చేతికి ఇస్తాడు.
ముఖ్యంగా ఎవరు ఈ పని చేస్తారు అని అంటే, ఫలానా సమస్య ఉంది, ఆ సమస్యకు తగిన దేవీ దేవతలను మనము కనుగొనాలి ఇప్పుడు అని అనుకున్నప్పుడు, వారిని పుట్టించాలి అని అనుకున్నప్పుడు, నా పదములు, నేను వాడే పదాలను కొంచెం జాగ్రత్తగా వినండి. పుట్టించాలి అని అనుకున్నప్పుడు రాజు లేకపోతే అధికారి చేసేటటువంటి ప్రకటన, రండి అని పిలిస్తే అప్పుడు శిల్పి వచ్చి మంచి రాయి చూస్తాడు, నీరు ఇంకనటువంటి రాయి. ఇది అన్ని సివిలైజేషన్స్ లో ఇలాగే జరిగింది, ఇది మన దేశంలో కూడా జరుగుతుంది. సో ఆ శిల్పిని తీసుకుని దానిని చక్కగా చాలా ఏకాగ్రతతో, చాలా అందులో తనకున్నటువంటి నిపుణతనంతటినీ కూడా ధారపోసి చక్కటి శిల్పంగా తయారు చేస్తాడు. శిల్పి చేతిలో పడిన రాయి శిల్పం అవుతుంది. శిల్పమైన రాయిని తీసుకుని రావాలి. తీసుకుని వచ్చి ఆలయము అనేటటువంటి ఒక ప్రదేశం, ఆలయం అనంటే ఆ ఆలయానికి శిల్పము ఉంచి ప్రాణ ప్రతిష్ఠ చేయనంత వరకు అది ఆలయం కాదు, అది కేవలము ఒక భవనం అంతే. ఆ భవనములోనికి, ఆ భవనము బయట ప్రాంగణాన్ని మన భాషలో చెప్పాలి అని అంటే వారి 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 భాషా పదములు వాడటం వల్ల పెద్ద లాభం లేదు. మన భాషలో చెప్పాలి అని అంటే యాగభూమి అనొచ్చు, యాగం చేసేటటువంటి, లేదా హోమభూమి అనొచ్చు, హోమం చేసేటటువంటి ఒక ప్రదేశం, ఆలయానికి ఆలయ ప్రాంగణంలోనే ఉన్నటువంటి ఒక ప్రదేశం. ఆ ప్రదేశానికి తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి అక్కడ నీళ్లు నిలువ ఉన్నటువంటి చోట ఈ శిల్పాన్ని, శిల్పి చేతిలో చెక్కబడినటువంటి అందమైన ఈ ఆకారాన్ని శిలా లేకపోతే ఆధారశిలగా ఉన్నటువంటి, ఉదాహరణకు స్త్రీ అయితే పురుషుడు ఆధారశిలగా ఉంటాడు, పురుషుని యొక్క శిల్పం అయితే స్త్రీ ఆధారశిలగా ఉండే ఒక శిలను ఉంచి దానిని నీళ్లలో ఉంచుతారు. కనీసము 3 దినాలు, అంటే వాషింగ్ అని పిలుస్తారు. చిన్నప్పుడు ఒక బాలుడు లేకపోతే ఒక బాలిక పుట్టినప్పుడు మనం ఏ విధంగా అయితే ఒక ఇంట్లో పుట్టిన వారిని నోరు కడగటం, కళ్ళు కడగటం, నోరు కడుగుతారా కడగరా? కడుగుతారు. ఎందుకు? అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ ఫ్లూయిడ్స్ ఆయన ఆ చిన్నవాడి ఆ పిల్లల నోట్లోకి వెళుతుంది కాబట్టి నోరు కడగటం, కళ్ళు కడగటం, చెవులు కడగటం వగేరా వగేరా చేస్తాం. అలాగే సాంస్కృతికంగా మనిషి కూడా తను కన్నటువంటి, తను సృజించుకుంటున్నటువంటి తన చేతి పని అయిన శిల్పాన్ని నీటిలో ఉంచి దాన్ని శుద్ధీకరిస్తాడు. శుద్ధీకరించిన తరువాత 7 రకాలైనటువంటి అవయవ నిర్మాణం, లేకపోతే 7 రకాలైనటువంటి ఏం చెప్పాలి, శరీరములో ఉండాల్సిన అవయవములను అందులో ప్రతిష్ఠ చేస్తారు. 7 రకాలు చర్మము, తర్వాత చూడగలగటం, వినగలగటం, పంచేంద్రియాలు అంటారు కదా, పంచేంద్రియ ప్రతిష్ఠ అని కూడా పిలవచ్చు. అలా చేసిన తర్వాత తీసుకుని వచ్చి పువ్వుల మీద పడుకోబెడతారు. కనీసం ఒక 3 రోజులు పువ్వుల మీద పడుకోబెట్టిన తర్వాత చర్మ సౌందర్యం పెరగాలని చెప్పి పిల్లవాళ్ళకు మనం ఏ విధంగా అయితే పసుపు రాసి మంచిగా మాలిష్ చేసి పడుకోబెడతామో, ఉయ్యాలలో వేస్తామో, అలాగే శిల్పి చెక్కినటువంటి తన చేతి పని అయిన ఈ శిల్పాన్ని తీసుకుని వచ్చి ఒక మంచి పరుపు మీద పడుకోబెడతారు. పరుపు మీద పడుకోబెట్టిన తర్వాత దాన్ని తీసుకుని ఇప్పుడు 3 రోజులు అయిపోయింది. ఆ శిల్పాన్ని తీసుకుని దాన్ని పిసిల్ అని పిలిచారు. ఎక్కడ? మధ్యధరా ప్రాంతంలో. దాన్ని తీసుకుని వెళ్ళి ఆలయములో ప్రతిష్ఠించే క్రమంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు వారి చెవులలో, అంటే దానికంటే ముందు కన్నులకు మైనం పూసి కన్నులు తెరవకుండా ఉంచినటువంటి ఆ శిల్పానికి కన్నులు తెరిచే క్రమంలో ఆవును కానీ లేకపోతే పోసినటువంటి ధాన్యాన్ని కానీ చూపిస్తారు. ఎందుకు అనంటే ఆ కన్నులు తెరిచినటువంటి తేజోమయమైన లేదా తేజస్సు కలిగినటువంటి